ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఎంక్రోచ్మెంట్ జరిగిందని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ రెండు అంశాల మీద మీ సమాధానం ఏంటి సార్?
ఫిర్యాదు ఇచ్చిన దానికి మీకు రాతపూర్వకంగా కూడా రిప్లై ఇచ్చాము. ఆ రిప్లై ఆ రిప్లైలో ఏముంది అంటే, దాంట్లో ఎంక్రోచ్మెంట్ అని మీరు కాలువ పొరంబోకులో ఎంక్రోచ్ అయినారనే దాని మీద ఇక్కడ గతంలో ఉన్న కిషోర్ అనే సర్వేయర్ ఒకసారి ఎంక్రోచ్మెంట్ ఉందని, ఒకసారి ఎంక్రోచ్మెంట్ లేదని విరుద్ధంగా ఇవ్వడం వల్ల దాన్ని డివిజనల్ సర్వేయర్, ఆర్డీఓ ఆఫీస్లో ఉన్న డివిజనల్ సర్వేయర్ని మనం రిక్వెస్ట్ చేసి ఆయన ద్వారా సర్వే చేసాం.
హాఫ్ ఇచ్చినారు సార్.
ఆ సర్వే రిపోర్ట్లో అక్కడ కాలువ పొరంబోకు ఎంక్రోచ్మెంట్ లేదని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఎంక్రోచ్మెంట్ అనేది లేదు ఆ బిల్డింగ్ సంబంధించి. ఇంకా రెండోది, మీరు సెట్ బ్యాక్ డీవియేషన్స్ గురించి రెండోది కూడా అడిగారు. సెట్ బ్యాక్ డీవియేషన్స్లో side back side set backs లేకుండా కట్టారు. దానికి మనము పెనాల్టీ వేయడం కోసం యాజ్ పర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి మెమోలో ఇలాంటి సెట్ బ్యాక్ డీవియేషన్స్ మీద ఏం యాక్షన్ తీసుకోవచ్చు అనేవి మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి. ఒకటి, వాటి మీద పీనలైజేషన్ చేసి కన్స్ట్రక్షన్ కాస్ట్లో టెన్ పర్సెంట్ వాల్యూ పెనాల్టీగా వేయచ్చు. దానికి వేసే పన్నును రెండు రెట్లు పెంచి వేయచ్చు. ఆ బిల్డింగ్కి ఇచ్చేటువంటి పవర్ కనెక్షన్ని నార్మల్ కనెక్షన్ కాకుండా రెండు నుంచి మూడు రెట్లు టారిఫ్ అధికంగా పెంచి వేయచ్చు. ఇలాంటి కండిషన్స్ అన్నీ ఉన్నాయి.
ఆ కండిషన్స్లో ఇంకో రెండు కండిషన్స్ ఈజీగా చేయొచ్చు.
వాటిని ఎస్
మీరు అదే మీకు కావాల్సిందే మీరు చెప్పారు సార్.
చెప్తున్నాను నేను, ఇంకా ఇలాంటి ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి.
కంటిన్యూషన్గా చిన్న సబ్మిషన్ సార్, చిన్న సబ్మిషన్. మీరు ఇప్పుడు just two side set backs గురించే మాట్లాడినారు. దాని బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ ఏమైంది, ఫ్రంట్ సైడ్ సెట్ బ్యాక్ ఏమైంది? గత నెల రోజుల క్రితము ఆర్డీ గారు అనంతపురం నుంచి ఆర్డీ గారు వచ్చినారు. మీ సమక్షంలోనే ఏసీపీ గారు, మీరు, నేను అక్కడ చర్చ జరిగింది ఏంటంటే, ఆర్డీ గారు ఏం చెప్పినారు, ఆ ప్రిమిసెస్ని ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పినారు based on the front side set backs. కానీ మీరు దాని గురించి అసలు లేవన లేవనెత్తడం కూడా లేదు. Left side and right side set backs అంటున్నారు. బ్యాక్ సైడ్
అంటే మన ఇద్దరు మాట్లాడుకోవడం బాగుంటుందా? బాగుంటుంది. త్రూ చైర్ మాట్లాడండి. దాని మీద మీకు రాతపూర్వకంగా వివరణ ఇచ్చినాము. ఇంకా ఏదైనా కావాలంటే చైర్ అడగండి, మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం.
రోజు వేరే పని మీద కమిషనర్ గారు ఛాంబర్లో ఉన్నారు మీరు ఆ రోజు.
ఉన్నా
నేను ఆర్డీ గారితో మాట్లాడినప్పుడు ఆర్డీ గారు ఏమంటే వర్క్ స్టార్ట్ చేయించి ఆర్డీ గారు.
దాంతో నేను పక్కన ఉన్నా, మీ పక్కన ఉన్నా, మీరున్నారు, ఆర్డీ గారు ఉన్నారు. ఆర్డీ గారు మీరు మా సభ్యునికి చెప్పిన సమాధానం చెప్తే ఆర్డీ గారు ఏమన్నారంటే, అది కాదండి, సెట్ బ్యాక్లు ముందుకుంటే ఈ పొజిషన్లో కానీ దాన్ని సీజ్ చేయొచ్చు, వర్క్ నిలబెట్టచ్చు అని చెప్పాడు.
ఇది ఈ ఎంక్రోచ్మెంట్ భాషణ ఇచ్చిన కంప్లైంట్ మీద మన డివిజనల్ సర్వేయర్ గారు ఇచ్చిన రిపోర్ట్ అవన్నీ ఎంక్లోజ్ చేసి మేము తీసుకున్న యాక్షన్ ప్లాన్ కూడా దాంట్లో రాస్తూ ఆర్డీఎంఏ గారికి, డిఎంఏ గారికి, సిడిఎంఏ గారికి, గవర్నమెంట్ గారికి కూడా, గవర్నమెంట్ లెవెల్ సెక్రటరీ స్థాయి ఆఫీసర్ కూడా దాని మీద రిప్లై పెట్టాను. దాని నుంచి వచ్చిన ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం యాక్షన్ తీసుకుంటాం.
ఉందని ఇచ్చినాడు. గతంలో ఉన్న కమిషనర్ గారే ఎంక్రోచ్మెంట్ ఉంది అని ఒక లెటర్ ఇచ్చినాడు.
మళ్ళా ఇప్పుడు ఈ విధంగా వచ్చిందంటే మున్సిపాలిటీ మీద ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ఇప్పటికే చాలా చెడ్డ పేరు ఉంది. ఆ పేరు పోయేదానికి ఎంత ప్రయత్నిస్తానమో మీకు తెలుసు, పెద్ద ఆయన ఎంత కృషి చేస్తున్నాడో మీకు తెలుసు. ఇప్పుడు ఎవరిని ఏం మాట్లాడాలా సార్? అధికారులను మాట్లాడాలనా, ఏం మాట్లాడాలో మాకైతే అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఆ బిల్డింగ్
అధికారులే రెండు రకాలుగా రిపోర్ట్ ఇస్తే సాధారణ ప్రజల పరిస్థితి ఏంది? ఒక కౌన్సిలర్ దాని మీద కొట్లాడుతున్నాడు.
ఇప్పుడు అధ్యక్ష, రెండు side set backs you should you can seize the property అని చెప్పేసి ఎవరు నేను చెప్పిన మాట కాదు, ఆర్డీ అనంతపురం చెప్పారు. ఆయన మాట కూడా బేఖాతరు చేస్తా అంటే మేము ఇప్పుడు ఒక కౌన్సిలర్ పరిస్థితి ఏంటో మీకే తెలియాలి. పెద్ద ఆయన కూడా ఎన్నిసార్లు ఏడెనిమిది నెలల నుంచి ఒత్తుకొని చెప్తారు ఆయన, అక్రమ నిర్మాణం ప్రోత్సహించకండి, ఎప్పటికప్పుడు తొలగించండి అని చెప్పి.
ఇప్పుడు ఒక నిమిషం బాబు,
కానీ ఎటువంటి పురోగతి కూడా లేదు సార్.
మళ్ళా కొత్తగా సర్వే పెట్టమని చెప్దాం.
తప్పకుండా
అక్కడ కొత్తగా సర్వే పెట్టినప్పుడు ఈ పాతగా ఇచ్చిన ముందు చిన్న.
కలెక్టర్ ద్వారా మున్సిపల్ కమిషనర్ వస్తే అప్పుడు సర్వే చేయించారు సార్. మీరే గమనించండి, మీరు ఎంత చెప్పినా మీ మాటలు పడవు. ఒక సామాన్య కౌన్సిలర్గా మా ఏం పనులు జరుగుతాయి సార్? పని అయితే ఇమీడియట్లీ స్టార్ట్ చేయమని చెప్పి రెండు సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాం సార్, కానీ ఎటువంటి యాక్షన్ లేదు. ఇప్పుడైనా మీరు దయవుంచి ప్రొద్దుటూరు పట్టణం కోసం, ఎందుకంటే అది పై స్థాయికి చాలా పై స్థాయికి వెళ్ళింది సార్, సీఎంఓ లెవెల్లో కూడా ఉంది అది. అందుకని వీళ్ళు సర్వే కూడా చేయించింది. ఆ సర్వే చేయించి దాంట్లో ఉన్న తప్పులను వీళ్ళు హైడ్ చేస్తూ వేరే మేము ఫైన్ వేస్తున్నాము, ఎక్స్ట్రా జరిమానా వేస్తున్నాము అంటున్నారు. కానీ ఆర్టీ చెప్పిన విషయం సాక్షాత్ చైర్మన్ గారు సాక్ష్యం దానికి. ఇమీడియట్లీ సీజ్ చేయండి అని చెప్పి చెప్పినారు. ప్రాపర్టీ అక్కడ ఇమ్మీడియట్లీ వాళ్ళు ఆ ఎన్క్రోచ్మెంట్స్ అనేవి తొలగించేంత వరకు ఆ ప్రాపర్టీని సీజ్ చేసి మీరు అట్లే ఉంచండి అని చెప్పి చెప్పారు. అప్పుడు మన చైర్మన్ గారు కూడా ఆ రోజు సాక్ష్యం. కానీ ఇప్పటివరకు అది జరగలేదు. ఏమనంటే సర్వే రావట్లేదు రావట్లేదు అని మూడు నెలలు కాలక్షేపం చేశారు. నా కాపీ నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పెట్టాను నేను, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ సిడిఎంఏ కూడా పెట్టినా. అక్కడ నుంచి వీళ్ళకి లెటర్ వస్తే కలెక్టర్ ద్వారా అప్పుడు వీళ్ళు ఏదో నామమాత్రాన్ని కూడా చేశారు. కరెక్టే, నాకు నిన్న రాతపూర్వకంగా ఇచ్చామంటారు, దాంట్లో కేవలం లేఖనే ఉంది. జతపరచడం అని చెప్పి రిపోర్ట్ అన్నారు, రిపోర్ట్ లేదు దాంట్లో. తీస్తే అది కూడా తీసుకొచ్చాను నేను.
అధ్యక్ష, అజెండాల సబ్జెక్టు నలభై అజెండాల సబ్జెక్టు నలభై
ఎందుకు ఇంత అంటే దీని పక్కన ఇంకా పది సెంట్ల స్థలం ఉంది, దాంట్లో కూడా కట్టుకోవచ్చా చెప్పండి?
చెప్తాను సార్, ఒక నిమిషం, అదే
రైట్.
చెప్పండి సార్, మాటపూర్వకంగా చెప్పండి.
ఇప్పుడు ఈడ ఇప్పుడు
మాటపూర్వకంగా కాదు సార్ చైర్మన్ గారు, మీకు దయ ఉంచి మీకు గత నాలుగు సంవత్సరాల నుండి మీరు మున్సిపాలిటీ కౌన్సిల్ ఎలా జరుగుతుందో మీరు కూడా చూస్తున్నారు, ప్రత్యేక సాక్షులు మీరు. ఇప్పుడన్నా పెద్ద ఆయన హయాంలో ఇది మంచి పని జరిగిందని చెప్పి మేమన్నా అనుకుంటాం. కనీసం ఈ నాలుగేళ్ళు అయితే జరగలేదు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గురించి.
ఇప్పుడు అందరూ ఇల్లు
సార్ దీని దీని మీద సార్ ఎమ్మెల్యే గారి పర్మిషన్తో ఒకసారి మా గౌరవ కౌన్సిల్ సభ్యులకి చెప్పే ప్రయత్నం చేస్తాం సార్ దాని మీద. ఎందుకంటే పదే పదే మన అది
ఇంకో విషయం సార్, చిన్న సార్ మీరు మాట్లాడండి సార్. గత హయాంలో ఏసీబీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ సంబంధించి గత కమిషనర్ గారికి, ఇందిరా గారని ఆ మేడంకు, అలాగే సువర్ణ మేడంకు, ఇంకో మరి కొంతమంది అధికారులకు నోటీసులు వచ్చినాయి. వీళ్ళు ఛార్జెస్ కూడా ఫ్రేమ్ అవుతున్నాయి, వీళ్ళు తప్పు చేశారని చెప్పి. సో ఈ తప్పులు జరుగుతా ఉన్నా కూడా ఆ రోజు గమ్ములు ఉన్నారు, ఈ రోజు కూడా అలానే జరుగుతారు సార్. మీ హయాంలో ఉన్న ప్రొద్దుటూరు పట్టణాన్ని మేలు చేయాలని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటాను సార్.
సార్ మేము సర్వీస్లో ఎక్కడున్నా రిటైర్డ్ అయినా సరే మా పెన్షన్స్ కానీ అన్నీ కూడా ఆఫ్ చేస్తారు. కాబట్టి దాంట్లో నిర్లక్ష్యంగా మేము పోవడం లేదు సార్. అక్కడ బిల్డింగ్ ప్లాన్ తీసుకున్న మాట వాస్తవం సార్. తీసుకున్న తర్వాత దాంట్లో రెండు ప్రాబ్లమ్స్ సార్. ఒకటి ఎంక్రోచ్మెంట్ ఒకటి, రెండోది బిల్డింగ్ సెట్ బ్యాక్స్ వదలకుండా కడుతున్నారనేది రెండు సార్. ఈ ఎంక్రోచ్మెంట్స్ మీద మన దగ్గర ఉన్నటువంటి గత సర్వేయరు ఒకసారి సర్వే చేసి సర్టన్ ఎంక్రోచ్మెంట్ బ్యాక్ సైడ్ ఉందని రిపోర్ట్ ఇచ్చారు సార్. దాని మీద మళ్ళా అక్కడ ఉన్న వాళ్ళకి ఎంక్రోచ్మెంట్ తీసేయమని గత కమిషనర్ నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు చెప్పకుండా సింగిల్ హ్యాండెడ్గా సర్వే చేసుకొని వెళ్ళారు. మాకు తెలియపరిస్తే మేము కూడా సర్వేకి అటెండ్ అయ్యే వాళ్ళం అని చెప్పి వాళ్ళు రిప్రజెంట్ చేశారు సార్. ఇక్కడ ఏమంటే ఏ సర్వేకి పోయినా చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం అనేది సర్వే యొక్క విధి సార్. కానీ చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేదు, అసలు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేదు సార్. కాబట్టి వాళ్ళు కోరిన రిక్వెస్ట్ మేరకు వాళ్ళ సమక్షంలో మళ్ళీ అదే మన దగ్గర ఉండే సర్వేనే రీసర్వే చేశారు సార్. రీసర్వే చేసినప్పుడు అక్కడ ఎంక్రోచ్మెంట్ లేదని చెప్పి ఆయన మళ్ళీ రిపోర్ట్ ఇచ్చారు సార్. కానీ అతని మీద మనం నమ్మకం లేక అతను ఇక్కడ చేసినటువంటి విషయాలు కూడా పరిగణలోకి తీసుకుని అతని మీద కేసు పెట్టాం సార్. అతను రిమాండ్లో కూడా వెళ్ళాడు సార్. సో అతని మీద నమ్మకం లేక మనము మా డివిజనల్ సర్వేయర్ గారిని, ఆర్డీఓ ఆఫీస్లో ఉన్న డివిజనల్ సర్వేయర్ గారిని తీసుకొని సార్
సర్వే చేయకపోయినా పని జరుగుతుంది అంటాడు కదా ఆయన.
సార్ సార్ నాకు కొంచెం చెప్ చెప్పండి ఒక్క నిమిషం సార్. సర్వేయర్ గారు ఎంక్రోచ్మెంట్ ఉంటే ఒక్క నిమిషం కూడా అది ఆగేది లేదు సార్. మేము ఆగితే నేను కూడా దానికి బాధ్యులు అవుతాను సార్, మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇంకా ఎక్కువ బాధ్యులు అవుతారు సో. కాబట్టి అక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి మేము రెడీ సార్. దాన్ని కన్ఫర్మ్ చేయడం కోసమే మన డివిజనల్ సర్వేయర్ గారిని ఆయన రెవెన్యూ సదస్సులోని బిజీగా ఉన్నా సరే ఆయన రిక్వెస్ట్ చేసి మూడు రోజులు సర్వే చేయించి దాంట్లో సర్వే రిపోర్ట్ తీసుకున్నాం సార్. ఆ సర్వే రిపోర్ట్ ఆర్డీఓ గారి ద్వారా మాకు కమ్యూనికేట్ అయింది సార్. ఆ సర్వే రిపోర్ట్లో ఎంక్రోచ్మెంట్ ఏమీ లేదని ఇచ్చారు సార్. కాబట్టి ఎంక్రోచ్మెంట్ మీద మనము యాక్షన్ తీసుకోలేము సార్ లేదన్న తర్వాత. ఇంకా రెండోది సార్, సెట్ బ్యాక్ డీవియేషన్స్ ఉన్న ఉన్నమాట వాస్తవం సార్. సైడు బ్యాక్ సైడ్ రెండు చోట్ల సెట్ బ్యాక్ డీవియేషన్స్ ఉన్నాయి సార్. దాని మీద గవర్నమెంట్ ఇచ్చిన మెమో వరకు ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు. అంటే ప్రైవేట్ ప్రాపర్టీని ఆల్ ఆఫ్ సడన్గా డెమాలిషన్ చేయడం కంటే ఈ పెనాల్టీస్ రూపంలో చేస్తూ వాళ్ళ మీద ఆ పెనాల్టీ తప్పుకి వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్గా వేస్తూ, రెండో వైపు అలాంటి తప్పులు వేరే వాళ్ళు చేయకుండా ఉండడానికి అని చెప్పి కొన్ని ప్రొవిజన్స్ పెట్టారు సార్. దాని దాని మేరకు మేము వెళ్తున్నాం సార్. ఎక్కడ మేము సరిగా చేయకపోతే దానికి బాధ్యులు మేమే అవుతాం సార్. సో ఇప్పుడు ఆర్డీ గారు ఆ రోజు చెప్పిన మాట వాస్తవం సార్. మన
లేదు, ఇప్పుడు మళ్ళా మూడోసారి జియో సర్వే వచ్చి కొలత కొలిచినాడు.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే based on the front side set backs, అంటే ఫ్రంట్ సైడ్ సెట్ బ్యాక్స్ లేవు, ఈ బిల్డింగ్ మీరు స్టాప్ చేయండి కన్స్ట్రక్షన్ అని చెప్పి ఆర్డీ గారు స్వయంగా చెప్పినారు. నేను అదే అడుగుతున్నా కానీ ఇల్లీగల్ ఆయన సర్వే చెప్పి చేయించిన తర్వాత నేను ఎంక్రోచ్మెంట్ ఉందని నేనైతే చెప్పట్లేదు.
దా- దానికి
ఆ సెట్ బ్యాక్ ఉంది, ఆ సెట్ బ్యాక్ వల్ల పని ఆపండి. మీరు ఎంక్రోచ్మెంట్ మీరు లేదంటారో ఉందంటారో అది పక్కన పెట్టేయండి. ఎంక్రోచ్మెంట్ అది ఓకే, ఆ టాపిక్ అయిపోయింది. ఇక్కడ కేవలం ఇప్పుడు మనం మాట్లాడుతున్నది సెట్ బ్యాక్స్ గురించి. సెట్ బ్యాక్స్ లేనప్పుడు ఉన్నప్పుడు తప్పకుండా వర్క్ స్టాప్ చేసి వాళ్ళు డెమాలిష్ ఎక్కడి వరకు వాళ్ళు రూల్ ప్రకారంగా కట్టుకోవాలో అక్కడ వరకు కట్టనియండి, వర్క్ ఓపెన్ చేసుకోమని చెప్పండి, ఇబ్బంది లేదు.
సార్, ఆ సెట్ బ్యాక్స్ ఆర్డీ గారికి కూడా రిపోర్ట్ పెట్టాము. గవర్నమెంట్ మెమో ప్రకారం ఇలాంటి పీనలైజేషన్ చార్జెస్ ఉన్నాయి, ఇలాంటి పనిష్మెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ మేము కోర్టులో కూడా వేశాము. దీని మీద ఫర్దర్ డైరెక్షన్ ఇవ్వమని కూడా చెప్పాము సార్. అక్కడి నుంచి ఫర్దర్ వచ్చిన డైరెక్షన్ మేరకు మనం ముందుకు పోతాం. పని నిలబెడుతున్నాం సార్, వాళ్ళు మళ్ళీ చేసుకుంటున్నారు అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాం సార్.
వాళ్ళు చేసుకుంటే మనం దాంట్లో మనం ప్లాన్ చేసేటప్పుడు సెట్ బ్యాక్ ఉండాలని మనం ప్లాన్ చేసినా అందరూ డివేట్ అయిపోతున్నారు, ఏదో అవుతున్నారు మరి అందరూ ఉంది ఉంది అనుకుంటున్నారు.
నిలబెడతాం సార్.
ఇప్పుడు ప్రొద్దుటూరులో రోడ్లన్నీ ఇరకటం అయిపోయినాయి. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
సార్, నిలబెట్టిస్తాం సార్.
పని దయవుంచి నిలబెట్టండి సార్, గౌరవ సభ్యునికి విలువ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
నాకేం కానీ అదే ప్రొవిజన్స్ లో ఇంకో రెండు ప్రొవిజన్స్ ఉన్నాయి సార్. ఆ ప్రొవిజన్ ప్రొవిజన్స్ సీజ్ అయినా చేయొచ్చు, డెమాలిషన్ అయినా చేయొచ్చు. అది మాట్లాడకుండా కేవలం ఈ డబ్బులు తీసుకొని సరి చేయాలని.
మాట్లాడదాం.